అన్న నమస్తే అన్న.
నమస్కారం సార్.
మీ పేరన్నా?
నా పేరు వచ్చేసి ధనంజయ సార్.
ధనంజనేయులు.
అవును సార్.
ధనంజయ.
అవును సార్.
ఏ ఊరన్నా మీది?
మాది లక్కసాగరం సార్.
లక్కసాగరం.
అవును సార్.
మీరు పట్టుకున్న మందు పేరేం పేరన్నా?
ఇది వచ్చేసి విక్టర్ కంపెనీ వాళ్ళది zigmar sir.
జిగ్మారు.
Zigmar.
జిగ్మారు ఎందుకు కొట్టారన్న దాన్ని?
ఇది మేము వరిమడికి యూజ్ చేసినాం సార్ ఇది.
అవును.
అయితే ఇది దీన్ని మాకు ఏ విధంగా ఉపయోగపడిందంటే సిలక, దోమ, జీడ, పైర నేను మితుగా రావడానికి బాగా పైర పెరగడానికి యూజ్ చేసినాం సార్ ఇది.
అన్న. అట్లే బుడం దోమ ఉందన్నారు ఇంత ముందుకు.
బుడం దోమ కూడా ఉంటే కూడా జీడ పోయింది సార్ అక్కడి నుంచి.
ఆ,
బుడం దోమ కూడా అటువంటిది ఏం లేదు సార్ అక్కడి నుంచి. ఇంకా పైర బాగా నీట్గా బాగా వచ్చింది సార్ అక్కడి నుంచి.
ఆ.
అయితే మాకు ఇది సార్ వాళ్ళు రికమెండేషన్ చేసినారు సార్ ఇది.
ఏ సార్ చెప్పారు?
ఇది వచ్చేసి sales servicer sir Venkateshwar sir చెప్పినారు సార్.
Sales officer.
అవును సార్, వెంకటేశ్వర్ సార్ చెప్పినారు సార్.
సరే. తర్వాత బాగుంది.
బాగుంది సార్. ఆయన దగ్గరుండి స్ప్రే చేయించినారు సార్ మాకు ఇది.
ఆ,
మాకు మొత్తం వచ్చేసి 2 ఎకరాలు ఇది.
ఆ,
2 ఎకరాలకు గాను మాకు ఓ ఎకరా కిందకు ఉంది, ఓ ఎకరా ఇక్కడ ఉంది సార్ మాకు.
ఆ,
ఆయన దగ్గరుండి స్ప్రే చేయించినాడు. మేము కూడా ఫస్ట్ నమ్మలేదు సార్. అయితే కాకపోతే ఆయన దగ్గరుండి స్ప్రే చేయించినాక మేము ఒక 2 రోజులకు వచ్చి చూసుకున్నాం సార్.
ఆ,
ఇక్కడ చూసుకుంటే ఎటువంటి సిలక కానీ దోమ కానీ ఏం లేదు సార్.
ఆ,
జీడ కానీ ఇక్కడ ఏది లేదు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా పైర కూడా బాగుంది. అయితే ఈ మిగతా రైతు వాళ్ళు కూడా చూసినారు సార్. ఇక్కడ చూసి పైర బాగా నీట్గా ఉంది, ఏం మందు యూజ్ చేసినావు ఏం కథ అంటే ఇట్లా పలానా విక్టర్ కంపెనీ వాళ్ళది zigmar యూజ్ చేసినానని చెప్పినా సార్.
ఆ. మీ సెల్ నెంబర్ ఒకసారి చెప్తారా?
మా మొబైల్ నెంబర్ వచ్చేసి 8187046032 సార్.
ఉమ్. మీ ఊరి పేరు ఒకసారి మొత్తం మీ మండలం.
మా ఊరి పేరు వచ్చేసి లక్కసారం గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు డిస్టిక్. అంతే సార్.
మీ షాప్లో ఏ షాప్లో కొన్నారు అది?
మేము ఇది ఉమామహేశ్వర ఫర్టిలైజర్స్ షాప్లో కొన్నాం సార్ ఇది.
ఉమామహేశ్వర ఫర్టిలైజర్స్.
అవును సార్.
ఓకే. ఈ కొట్టిన తర్వాత బాగా పనిచేసింది మందు.
కొట్టినాక మాకు 15 రోజుల దాకా మళ్ళీ మాకు స్ప్రే అనేది యూజ్ చేసినాం సార్. ఇంకా మళ్ళీ 15 రోజుల దాకా మళ్ళా ఇదే కంపెనీ వాళ్ళదే, విక్టర్ కంపెనీ వాళ్ళ మళ్ళీ జిగ్మారే యూజ్ చేసినాం సార్ ఇది.
ఆ, మళ్ళీ రెండోసారి కూడా బాగుంది.
మళ్ళీ రెండోసారి కూడా బాగుంది సార్.
మీ తర్వాత ఎవరికైనా రైతులు నమ్మకంగా వాడుకోవచ్చు కదా?
రైతులు ఎవరైనా వాడుకోవచ్చు సార్ ఇది.
బాగుంటుంది.
బాగుంటుంది సార్. వరమడికి రైతులు ఎటువంటి డోకా లేకుండా యూజ్ చేయొచ్చు సార్ ఇది.
యూజ్ చేయొచ్చు.
యూజ్ చేయొచ్చు, ఏ ప్రాబ్లం లేదు.
ఆ,
అయితే మనం కొట్టడం కూడా చాలా సులువు సార్ ఇది, ఏ ప్రాబ్లం లేదు.
ఉమ్,
మనం మందు తీసుకున్న కొట్టడం వల్ల ఎటువంటి రైతులు కొంతమంది స్ప్రే చేయడం వల్ల బాగా ఇబ్బంది పడతారు సార్ ఈ వరమల.
ఆ.
అయితే అటువంటి ప్రాబ్లం కూడా ఏం లేదు సార్ ఇది.
సైడ్ ఎఫెక్ట్ కూడా ఏం లేదు.
ఏం లేదు సార్, సైడ్ ఎఫెక్ట్ లేదు సార్, ఏం లేదు.
ఏం లేదు మీకు. అదొక మందే కొట్టారు మీరు.
ఇది ఒక్కటే కొట్టినాం సార్, వేరేది ఏం యూజ్ చేయలేదు.
ఆ, సరే అన్న.
అయితే రేటు కూడా ధర కూడా తక్కువనే సార్ ఇది.
రేటు కూడా తక్కువే ఉంది.
రేటు కూడా తక్కువనే సార్ ఇది.
ఓకే అన్న.